హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి మనకి పెళ్ళిళ్ళు భోజనాల్లో దొండకాయ ఫ్రై చేస్తారు, దొండకాయ 65 అది చేసుకున్నాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగా దొండకాయ ఫ్రై తినమంటే పిల్లలు తింటారు కదా, అట్లా చేసుకుంటే ఎవరైనా ఇష్టంగా తింటారండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకో చూద్దాం రండి. చూడండి, దొండకాయలు వచ్చేసి ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి నేను. నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. కట్ చేసుకునేది చూపిస్తాను ఎట్లా అనేది. శనగపిండి ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను, పల్లీలు ఒక హాఫ్ కప్పు, కరివేపాకు ఒక హాఫ్ కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసానండి. బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి అయినా వేసుకోండి, నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కారం ఒక స్పూను, మసాలా పౌడర్ ఒక హాఫ్ స్పూను, మనకు రుచికి తగినంత సాల్ట్ అండి, నిమ్మకాయ అండి ఒక హాఫ్. చూడండి, దొండకాయలు అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇట్లా ఇట్లా కట్ చేసుకున్నాక ఒక 3 కానీ లేదంటే ఒకటే హాఫ్ పీస్ని వచ్చేసి 2 కానీ, నేనైతే 2 కట్ చేసేస్తున్నాను. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాయి కాబట్టి చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇట్లా చేస్తే నీట్గా కడిగి ఇట్లా మొత్తం కట్ చేసి పెట్టుకోవాలండి. మొత్తం కట్ చేస్తాను, తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాము. చూడండి, మనము దొండకాయకి కలుపుకునేసరికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయ్యేసరికి ఈ దొండకాయ కలిపేసుకున్నాము. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ మాత్రం చాలు. మీకు ఇంకా సన్నగా కావాలంటే ఇంకా సన్నగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కట్ చేసి పెట్టాను. దీంట్లోనే చూడండి, రుచికి సరిపడా సాల్ట్ అండి. నేను ఒక స్పూన్ వేసాను, చూసుకుందాం. గరం మసాలా, కారం చాలు. మళ్ళీ పైన కొంచెం వేసుకుంటాం కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ అండి ఒక హాఫ్ అంతే. శనగపిండి, మనం తీసుకున్న శనగపిండి మొత్తం వేసేసుకొని దొండకాయలకు మొత్తం పట్టేటట్టు వాటర్ పోయకుండా, తర్వాత కావాలంటే కొంచెం పై పైన చల్లుకోవటమేనండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ పట్టవు దీనికి. మనం తీసుకున్న ఈ దొండకాయలోనే వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి చాలా వాటికి ఆ తడే సరిపోయిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉండేవి కాబట్టి కొంచెం పైన అట్లా చిలకరిస్తే సరిపోయిద్ది. కొంచెం వాటర్ చల్లుతున్నాను, ఎక్కువ వద్దు, కొంచెం అంతే, కొంచెం వేసుకుని. పెళ్ళిళ్ళ భోజనాల్లో వచ్చే క్యాటరింగ్ స్టైలు దొండకాయ 65 రావాలంటే కొంచెం కలర్ ఉండాలి కాబట్టి మీకు చూపించేదానికి వేసానండి. ఫుడ్ కలర్ కొంచెం వేసాను అంతేను. నేనైతే మామూలుగా వేయను అసలు.
మీ ఇష్టం అండి, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇట్లా కలిపి పెట్టుకున్న దాన్ని విడివిడిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవటమేను. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా కలిపి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, ఎందుకంటే దొండకాయ ఫ్రై అవ్వాలి కాబట్టి ఇప్పుడు వేసేసుకున్నాము విడివిడిగా. ఇట్లా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవటమేను. చాలు, మళ్ళీ వేసుకున్నాము ఇవి. ఇప్పుడే అమ్మటే తిప్పొద్దండి, ఒక మంట అట్లా ఫ్రై అయిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఒకసారి తిప్పేసుకున్నాము. కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి కదా, లేదండి, కొంచెము ఫ్రై అయిన తర్వాత ఆరిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసినాయి. ఇంకో 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయింది, తీసుకుందాము. ఇట్లా ఫ్రై అయితే చాలు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి అండి. చూడండి, క్రిస్పీనెస్ సౌండ్ వస్తూ ఉంది. ప్లేట్లు వేసుకున్నాము, ఇంకొకసారి వేసేసుకున్నాము. అవి కానీ కలిపి పెట్టేసుకున్నాం కదా. వాటర్ ఎక్కువ పట్టవు దీనిలో అనేది. ఆపేసి ఫ్రై అయినాక తీసేసుకున్నాం మళ్ళీ. చాలా ఈజీ ప్రాసెస్ అండి దొండకాయ 65 మాత్రం చాలా ఈజీ. కట్ చేసేది కానీ మనం చిన్న పీసులు కట్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది. ఇలా కట్ చేసుకుంటే 5 మినిట్స్లో కట్ చేసుకోవచ్చు ఒక అర కేజీ దొండకాయలైనా. ఒకసారి ఇట్లానే అటు సైడు అంటే మనం వేసినమ్మటే తిప్పకుండా అటు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇట్లా తిప్పేసుకుంటే ఇటు ఫ్రై అయిపోయింది. అప్పుడు తీసేసుకున్నాను. ఎక్కువ గంటి పెట్టి తిప్పొద్దండి అసలు. మనం వేసిన శనగపిండి అనేది దొండకాయది విడిపోయిద్ది అనమాట. మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకుంటే అట్నే పీసుకు పట్టుకుని ఉండిద్ది, టేస్ట్ బాగుండిద్ది. చూడండి, ఇప్పుడే కదా వేసింది, తిన్నారండి పిల్లలు. ఫ్రై అయిపోయినాయి ఇవి కానీ సెకండ్ టైం వేసి తీసేసుకున్నాము. ఇవి మాత్రం ఫ్రై అయితే చాలు.
ప్లేట్కి ఇంకొకసారికి వస్తాయండి, అవి కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడు మొత్తం ఇంతే వేసుకోవటం. నేను తీసుకున్న హాఫ్ కిలో దొండకాయలు 3 సార్లుగా వేసానండి. ఎందుకంటే అన్నీ ఒకసారి వేసామంటే ఫ్రై అవ్వవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. మనకి బాండీలో సరిపోయినన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఇవి కూడా ఫ్రై అవ్వచ్చినాయి. మనం పచ్చళ్ళు అట్లా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా నంచుకొని తినేదానికి ఇట్లా చేసుకుంటే ఎవరైనా ఇష్టంగా తింటారండి. సార్ ట్రై చేసి మీరు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. బెండకాయ, దొండకాయ ఎప్పుడన్నా ఇదిగా ఫ్రైలు అట్లా తిన్నప్పుడు ఇట్లా చేసుకుంటే తింటారు. బెండకాయ కానీ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇంకొకసారి చేసి చూపిస్తాను. చూడండి, తీసేసుకున్నాం, ఫ్రై అయిపోయినాయి. సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి. దీనిలోనే మనం చూడండి పల్లీలు దీంట్లోనే గరిటలోనే వేసి ఫ్రై చేసుకున్నామండి. బాగా ఫ్రై అవ్వాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత పల్లీలు దీనిలో మీద వేసేసుకున్నాము. దీనిలోనే కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నామండి. ఇట్లా ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా చూడండి దొండకాయల పైన వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాము. పచ్చిమిర్చి చెప్పలేదు కదండి, చూపిస్తాను. చూడండి, పచ్చిమిర్చి కూడా పెట్టేసుకొని దీంట్లోనే మనం పోపు పెట్టేసుకున్నాం. చూడండి, పచ్చిమిర్చి కూడా ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా దీనిపైన వేసేసుకున్నాము. దీనిపైనే సాల్ట్ ఆల్రెడీ వేసున్నాం కాబట్టి కొంచెం పైన అంతే, కొంచెం కొంచెం సాల్టు, కొంచెం కారం ఆ వేడి పైన వేసేసామంటే మొత్తం తిప్పేసుకోవాలి. వేసి మొత్తం తిప్పుతాం. చూడండి, మొత్తం దీనిలో వేసేసుకున్నాము.
వేసుకొని ఇవి కారం, ఉప్పు, మనం కరివేపాకు, పచ్చిమిర్చి, వేరుశెనగ పప్పు అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ కలిసేటట్టు ఒకసారి తిప్పుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. దొండకాయ 65 రెడీ అయిపోయింది కదా. టేస్ట్ చూసి ఎలా ఉందో చూద్దాము. రైస్లోకి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. క్రిస్పీగా టేస్ట్ బాగా తెలుస్తుందండి, చాలా చాలా బాగుంది. నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.